Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సికింద్రాబాద్ బన్సీలాల్పేటలో మహంకాళి ముత్యాలమ్మ దేవాలయం ప్రెసిడెంట్ ఈ సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆషాఢమాస బోనాల జాతర ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంపై ఆయన మాట్లాడుతూ, ఆషాఢమాస బోనాల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, కుంకుమార్చన చేసి మహిళలు బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకుంటారని తెలిపారు.
అందరికీ నమస్కారం. శ్రీ మాంకాలమ్మ ముత్యాలమ్మ బన్సీలాల్పేట్ స్టెప్స్ కమాన్ దగ్గర ఈ గుడి నిర్మించడం జరిగింది. 1986లో ఈ గుడి ఫస్ట్ నిర్మాణం జరిగించబడింది. మళ్ళీ పునర్నిర్మాణం 2022 మే 13 రోజు మాకు పునర్నిర్మాణం శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మాతోని మాకు ఫండ్స్ ఇచ్చి మాకు సహకరించి గుడి డెవలప్మెంట్ చేయడం జరిగింది. సో గత ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ఎలా అయితే సహకరించిందో ఇప్పుడు మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అలాగే సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మళ్ళీ ఇంకా ఈ గుడి వచ్చేసి మా నాన్న వచ్చేసి వైస్ ప్రెసిడెంట్, సత్యనారాయణ వచ్చేసి ప్రెసిడెంట్. సో ఈ గుడి కమిటీ మెంబర్స్ అందరు సహకరించి ఈ గుడిని డెవలప్మెంట్ చేసేందుకు అందరికీ ధన్యవాదాలు. యావత్ శ్రీ మాంకాలమ్మ ముత్యాలమ్మ దేవాలయం తరపు నుంచి బన్సీలాల్పేట్ కమాన్ సికింద్రాబాద్ హైదరాబాద్ అందరు బోనాలు మనస్ఫూర్తిగా సంతోషంగా జరుపుకోవాలని, ఆ అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శ్రీ మాంకాలమ్మ ముత్యాలమ్మకి అందరికీ బోనాల శుభాకాంక్షలు.
చికెన్ బజార్ ముత్యాలమ్మ టెంపుల్ అనేది స్టేషన్ దగ్గరలో ఉంటుంది. 150 సంవత్సరాల పైన అమ్మవారు ఇక్కడ ప్రతిష్ఠ చేసి ఉంది. చాలా స్వచ్ఛమైన తల్లి, కోరిన కోరికలు తీర్చే తల్లి. దీనికి ప్రెసిడెంట్ చైర్మన్ హరికృష్ణ, ప్రెసిడెంట్ వచ్చి V Krishna, general secretary Dasharath Yadav, organiser Srinu, treasurer Nagaraj అండి. ఇక్కడ ఏదైనా కోరిన కోరికలు తీరుతున్నారు భక్తులకు. వేల మంది, కనీసం ఒక 40-50 వేల మంది రోజు దర్శనం చేసుకున్నారు. పొద్దున 5 నుంచి ఇంకా సాయంకాలం నడుస్తూనే ఉంటుంది. 1,00,000 పైన అవుతుంది. గుడి 150 సంవత్సరాలు అంచెలంచెలుగా పెరుగుతూ ఉంది గుడి. పబ్లిక్ అంటే కోరుకున్న కోరికలు తీరుతున్నాయి కాబట్టి పబ్లిక్ జనాలు ఎక్కువ అమ్మవారికి సేవ చేసుకోవడానికి వస్తున్నారు. భక్తులు కూడా కోరుకున్న కోరికలు ఇచ్చిపోతున్నారు.